Hyderabad Jubilee Hills Roots Collegium College graduation day and freshers party ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర విద్యార్థులకు డిగ్రీ పట్టాలను అందించారు. డిగ్రీ, పీజీలో వివిధ కోర్సుల్లో ఉత్తీర్ణులైన వారికి పట్టాలను అందజేశారు. విద్యార్థులు డిగ్రీ పట్టాలను అందుకుని తమ ఆనందాన్ని తల్లిదండ్రులతో పంచుకుని సంబరపడ్డారు. విద్యార్థుల ఆటపాటలతో దుమ్ములేపారు. కొత్త కోర్సుల్లో జాయిన్ అవుతున్న విద్యార్థులకు అమంత్రాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతో ఫ్రెషర్స్ పార్టీ కలర్ఫుల్గా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ఫ్యాషన్ షోలో స్టూడెంట్స్ మోడర్న్ డ్రెస్సుల్లో క్యాట్ వాక్ చేస్తూ అదరగొట్టారు. ఇక నవరాత్రి స్పెషల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయి.
ఈరోజు రూట్స్ గ్రాడ్యుయేషన్ డే చేస్తున్నాము. మార్నింగ్ సెషన్ అంతా కూడా గ్రాడ్యుయేషన్ డే అయిపోయింది. ఆ, గత సంవత్సరం పాస్ అయిన పిల్లలు బీబీఏ కానీ బీకామ్, బిఏ, బిఎస్సి పిల్లలకి పట్టాలు ప్రదానోత్సవం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు, అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ ఆ, బత్తుల బాలకృష్ణ గారు, రాఘవేంద్రరావు గారు అతిథులుగా రావడం జరిగింది. ఇప్పుడు ఈ సెకండ్ సెషన్ ఫ్రెషర్స్ డే చేస్తున్నాం మేము. ఫ్రెషర్స్ డే అంటే కొత్త పిల్లలకి స్వాగతం చెప్పడం. It's a kind of ice breaking session. అంటే సాంగ్స్ లో కానీ, వాళ్ళ ఫ్యాషన్ పరేడ్ లో కానీ, పిల్లలకు కొంచెం బహుమతులు ఇవ్వడము, వాళ్ళు సెలెక్ట్ చేయడము, మిస్ ఫ్రెషర్ అని, మిస్టర్ ఫ్రెషర్ అని రకరకాల ఆ, పాటలతో కానీ ఇలాంటి స- వాటితో ఫ్రెషర్స్ డే చేస్తున్నాము.